హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఎక్కడికో బయలుదేరామనుకుంటున్నారా? మేమైతే మా పాప దగ్గరికి అయితే వెళ్తున్నామండి హైదరాబాద్కి. ఇంకా ఇప్పుడు మార్నింగే బయలుదేరినామండి, సిక్స్ ఓ క్లాక్ అట్లా బయలుదేరినాం. ఎందుకంటే ఒక లెవెన్ ట్వెల్వ్ వరకు అక్కడికి రీచ్ అయ్యేటాగనైతే ఇంకా మార్నింగే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళినాకనైతే అనుకోకుండానైతే ఇంకా మా పాపని తీసుకొని అయితే గుడికి వెళ్దాం అనుకున్నాం. అందుకే మార్నింగ్ మార్నింగే అక్కడ నుండి అయితే మేము ఇంకా లెవెన్ థర్టీకి అట్లా బయలుదేరినామండి గుడికి వెళ్దామని. ఇంకా చాలా రోజుల నుండి అయితే అనుకుంటున్నాం. ఈరోజు కొంచెం టైం కుదిరింది. ఇంకా రేపు మా పాపకి ఎగ్జామ్ ఉంది. ఇంకా ఈరోజు ఇంకా ఈవినింగ్ వరకు ఇంకా మాకు టైం ఉంది కదా అని ఇప్పుడైతే అనుకోని అయితే వెళ్తున్నామండి. ఇక్కడనైతే మేము హైదరాబాద్లోని బోడుప్పల్లో ఇంకా నిమిషాంబిక ఆలయంకి అయితే వెళ్తున్నామండి. చాలా రోజుల నుండి అనుకుంటున్నాం మా పాపని ఇంకా కాలేజీలో జాయిన్ చేసినప్పటి నుండి ఎప్పటికప్పుడే వెళ్దాం అనుకుంటున్నాం, అస్సలు వీలు అవ్వట్లేదండి. ఇంకా ఈరోజు ఎలాగైనా వీలు చేసుకొని వెళ్దామని ఈరోజు అయితే మార్నింగే వచ్చినాం. గుడికి వెళ్ళి ఇంకా తర్వాతనైతే వేరే దగ్గరికి వెళ్ళేది ఉంది. అక్కడ నుండి అయితే మేము ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఎగ్జామ్ వరకు వెళ్ళాలి కాబట్టి ఈరోజు అయితే మార్నింగే బయలుదేరినామండి. తొందరగా వెళ్తేనే కదా గుడికి కూడా తొందరగా వెళ్ళొచ్చని ఇంకా వెళ్ళినాం. ఇదైతే ఇంకా బోడుప్పలండి. ఎప్పుడు రాలేదండి మేము కూడా. మామూలుగా గూగుల్ మ్యాప్ పెట్టుకొని అయితే వస్తున్నామండి. మనకి ఏ దారి తెలియకుండా ఇప్పుడు గూగుల్ తల్లి అయితే ఉంది కదా ఇంకా దారి చూపడానికి, అందుకే ఇక్కడికైతే ఇంకా మ్యాప్ పెట్టుకొని వస్తున్నాం. ఇప్పుడైతే వచ్చేసినామండి. ఇంకా ఇక్కడికే ఇక్కడ నుండి అయితే అమ్మవారి టెంపుల్కి అయితే దారి ఉందండి. నిమిషాంబిక శ్రీ మాత నిమిషాంబిక దేవి టెంపుల్ అండి. ఇక్కడనైతే చూడండి ద్వారం ఉన్నది కదా, పైననైతే ఇట్లా బోర్డు అయితే పెట్టిరండి కమాన్ లాగా. శ్రీ మాత నిమిషాంబిక దేవి ఆలయం అండి బోడుప్పల్ అని. చాలా మంది అయితే నేను ఇంకా యూట్యూబ్లో రీల్స్లో చూసే వెళ్దామని అయితే వచ్చిందండి. ఇంకా అనుకున్న కోరికలు నిమిషాల్లో నెరవేరుస్తుందని చాలా మంది చెప్తుంటే ఇంకా ఎందుకో వెళ్ళాలి అని మనకు కూడా అనిపిస్తుంది కదా ఎవరైనా ఏదన్నా చెప్తా ఉంటే. అందుకే ఒకసారి అయితే వెళ్ళి చూద్దాంలే అని అయితే వస్తున్నాం. కానీ ఈరోజు గురువారమే కాబట్టి కొంచెం జనాలు అయితే తక్కువనే ఉంటారని చెప్పారండి. ఎందుకంటే శుక్రవారం మంగళవారం అయితే చాలా మంది ఉంటారట అండి.
ఈరోజైతే తక్కువనే ఉంటారు. మన్ అందులో ఇప్పుడు మేము వచ్చింది కూడా మధ్యాహ్నం టైం కాబట్టి కొంచెం తక్కువ ఉంటారట అండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుండి అయితే ఎక్కువ జనం ఉంటారట. మార్నింగ్ నైన్ టెన్ అట్లా టైంలో అయితే ఎక్కువ ఉంటారట అండి. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చినామండి. చూస్తేనైతే ఎండ ఎక్కువ ఉందండి. ఇంకా మధ్యాహ్నం టైంలో అసలు గుడి తీసి ఉండదని చాలా మంది అయితే అన్నారు. ఇంకా మేము ఒకవేళ తీసి లేకపోయినా వెయిట్ చేద్దాంలే ఫైవ్ వరకు అని అయితే మేమైతే వచ్చినాం. ఇంకా చాలాసేపు అయితే వెతికినాం. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే అస్సలు చోటే లేదండి. ప్రతి వాళ్ళ ఇంటి ముందు నో పార్కింగ్ అనే పెట్టుకున్నారు. ఇంకా కార్ అయితే చాలా దూరం తీసుకొచ్చి ఒక ఖాళీ ప్లేస్లో అయితే పార్కింగ్ చేసిరండి. చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత ఎండగా ఉందో. ఇట్లా ఎండలో ఒక ఫైవ్ మినిట్స్ నడుచుకుంటూ వెళ్తేనే చాలా అనిపించింది. అసలు ఎండలో ఉంటేనైతే ఎంత వేడి ఉన్నదా అనిపించిందండి. ఇంకా మనకు అట్లా తిరుగుతుంటే తెలియదు కానీ ఇక్కడ ఎండలో చూస్తేనైతే. ఇక్కడనైతే గుడి దగ్గరనైతే అన్ని ఇంకా కొబ్బరికాయలు, అమ్మవారికి కావాల్సిన గాజులు, పువ్వులు, ఇంకా అమ్మవారికి ఒడి బియ్యంకు కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడనైతే దొరుకుతాయండి. చాలా మంది అయితే చెప్తా ఉన్నారు. తిన్నైతే చాలా బాగా చెప్పిందండి అమ్మవారి గురించి. ఇంకా ఇట్లా గజస్తంభం దగ్గరనే నిల్చొని అమ్మవారిని చూస్తూ అయితే కోరిక కోరుకోండి, నిమిషాలలో తీరుస్తుంది, అలా నమ్మకం కొద్ది చేయాలి, నిమిషంలో తీర్చకున్నా ఇరవై ఒక్క రోజుల్లో అయినా తీరుస్తుంది అని ఆమె అయితే బాగా చెప్పిందండి. నాకైతే నమ్మకంగా అట్లా అనిపించింది. నేనైతే అమ్మవారికి ఇక్కడ గాజులు, బ్లౌజ్ పీసులు, అరటి పండ్లు, ఇంకా కొబ్బరికాయలు అవన్నీ అయితే తీసుకున్న. పసుపు, కుంకుమ, అగరబత్తులు. అమ్మవారి దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా పసుపు, కుంకుమ, గాజులు అవైతే తీసుకొని వెళ్తాం కదా. అందుకే ఇక్కడనైతే అమ్మవారికి కావాల్సినవన్నీ ఉన్నాయండి. నేనైతే బ్లౌజ్ పీస్ రెడ్ కలర్ తీసుకున్నా అండి. అమ్మవారు అంటేనే ఇంకా మనం రెడ్ కలర్ బ్లౌజ్ పీస్లే పెడతాం కదా ఎక్కువ అని. ఇక్కడనైతే అన్ని కావాల్సినవి తీసుకెళ్ళినా అండి. ఇంకా చాలా మంది ఒడిబియ్యం మొక్కుబడులు ఉన్న వాళ్ళైతే ఒడిబియ్యం కూడా అప్పుడైతే ఇంకా ఫైవ్ థర్టీకే పోయాలట అండి ఒడిబియ్యం అనేటిది. ఇంకా అసలు మధ్యాహ్నం టైంలో గుడి ఓపెన్ ఉండదట, కానీ రెండు గంటల నుండి అయితే ఓపెన్ చేస్తున్నారట అండి. ఇంకా ఇప్పుడు మామూలుగా ప్రదక్షిణలు చేసే వాళ్ళకు టైం కుదరట్లేదు కదా అని ఇప్పుడు రెండు గంటల నుండి అయితే గుడి ఓపెన్ చేసి ఇంకా ప్రదక్షిణలు చేసే వాళ్ళు, నార్మల్గా దర్శనం చేసుకునే వాళ్ళకైతే ఇప్పుడు రెండు గంటలకు ఓపెన్ ఉంటుందట. ఇంకా ఓడి బియ్యం కానీ ఇంకా ఏమన్నా మొక్కుబడులు అమ్మవారికి ఏమన్నా కానుకలు ఇచ్చేవాళ్ళు అలాంటి వాళ్ళైతే ఫైవ్ థర్టీ నుండి అయితే ఇట్లా దర్శనానికి రావాలని చెప్తా ఉన్నారు. ఈమె చాలా చెప్పిందండి మాకైతే అమ్మవారి గురించి. అట్లా చెప్తే నమ్మకంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇట్లా మొక్కుబడిగా ఇట్లా కోరిక కోరుకొని ఒక ప పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలి అని తనైతే బాగా చెప్పింది. ఇంకా నాకు కూడా చాలా బాగా అనిపించింది చెప్తా ఉంటే. అట్లా ఎవరైనా చెప్తే కూడా మనకు కూడా వెళ్ళాలి, చూడాలి అట్లా అనిపిస్తుంది కదా. ఇంకా గుడికి దగ్గరలోనే తీసుకున్నామండి. కొబ్బరికాయ కొట్టే లోపలికి వెళ్ళాలని అయితే ముందే చెప్పిరండి. ఇక్కడనే బయటనే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్తే ఇవన్నీ మనం అమ్మవారికి సమర్పించుకోవాలి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ గజస్తంభం ఉంది అండి. ఇంకా మనం ఏమన్నా కోరికలు ఉంటే కోరుకొని ఒక ప్ర పదహారు ప్రదక్షిణలు అయితే వేయాలండి. ఆ కోరిక అనేది కూడా మనం వచ్చిన తర్వాత ఒక నిమిషం లోపే కోరిక అయితే కోరుకోవాలట అండి. అట్లా కోరుకొని పదహారు ప్రదక్షిణలు చేసి ఇంకా అమ్మవారికి దర్శనం చేసుకొని తర్వాతనే మనమైతే ఇంటికైతే వెళ్ళాలి. ఇక్కడనైతే మేము కోరిక కోరుకున్న తర్వాత ఇక్కడ పదహారు ప్రదక్షిణల కానీ ఒక ఇక్కడ అన్నీ ఉంటాయండి స్లిప్పులు. అవంతే తీసుకొని మనం పెన్నుతోటి అయితే ఇట్లా మార్క్ చేసుకుంటూ పదహారు ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే పదహారు మనం తిరుగుతూ ఉంటే మనం అంకె మర్చిపోతే బాగుండదు కదా. అందుకే ఇక్కడనైతే మేమైతే పదహారు ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం. ఇంకా చేసుడు అయిపోయిన తర్వాత ఇక్కడ అన్ని ఉండీలు పెట్టిరండి, అవి పేపర్స్ వేయడానికి కూడా. ఇంకా అందులోనైతే మొక్కుకొని అయితే అమ్మవారికి ఇంకా దర్శనం కూడా చేసుకున్నాం. అక్కడ వీడియో అనేది ఏం తీయనీయలేదండి, అందుకే వీడియో ఏం తీయలే. లోపల అమ్మవారిని చూపించడానికి అట్లా వీడియో అలా లేదు కాబట్టి. ఇంకా మనం కూడా కొన్ని గుడి అయితే ఫాలో అవ్వాలి కదా, మనం కూడా వాళ్ళ రూల్స్కు వ్యతిరేకంగా పోవద్దు కదా. అందుకే బయటకు వచ్చినాక తీసుకోమన్నారు కానీ అమ్మవారి దగ్గర అయితే వీడియో అనేది తీయొద్దని చెప్పారు. ఇక్కడనైతే దర్శనం అంతా అయిపోయింది. అమ్మవారికి పక్కన కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయండి. ఇంకా శివాలయం ఉంది, ఇంకా హనుమాన్ టెంపుల్, సాయిబాబా, వేరే వేరే అన్ని టెంపుల్స్ ఉన్నాయండి. నాగమ్మ టెంపుల్ ఉంది. అన్ని టెంపుల్స్ని కూడా దర్శనం అయితే చేసుకున్నాం. అందరు దర్శనం చేసుకున్నాకనైతే ఇక్కడైతే కూర్చొని ఏమన్నా ప్రసాదాలు తీసుకొచ్చుకొని తిని ఇంకా చాలాసేపు అయితే ఇక్కడ కూర్చోవడానికి బాగుందండి. చల్లగా ఉంది లోపల కూడా. ఇంకా బయట అంత ఎండగా ఉంది కాబట్టి ఇక్కడ కూర్చుంటే కూడా చల్లగా అనిపించింది. ఇదైతే నాగమ్మ నాగమ్మ అంట అండి. ఇక్కడనైతే జంట నాగులు ఉంటారు కదా అవి. ఇంకా పక్కన వేప చెట్టు ఉందండి. ఆ చెట్టు దగ్గరనే ఇట్లా మొత్తంగానైతే అది నాగమ్మ టెంపుల్ లాగానైతే పెట్టిరండి, ఇట్లా నాగమ్మ ఈ విగ్రహాలను. ఇదైతే హనుమాన్ టెంపుల్ అండి. అన్నీ అందులోనే ఆ గుడి లోపలనే అన్ని ఇంకా విగ్రహాలు అవన్నీ కూడా ఉన్నాయండి, చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ. ఇంకా అవన్నీ కూడా దర్శనం చేసుకొని అక్కడనైతే కూర్చున్నారు భక్తులు అయితే చూడండి. పదహారు ప్రదక్షిణలు, కొంతమంది అయితే మొక్కుబడి ఇంకా నెరవేరిన వాళ్ళైతే నూట ఎనిమిది ప్రదక్షిణలు కూడా చేస్తున్నారండి. కానీ నాకైతే బాగా అనిపించింది చూస్తే కూడా. అమ్మవారిని చూస్తేనైతే ఎంత నిండుగా కళగా కనిపించారో. ఇంకా చూడడానికి ఇంకా వీడియో తీయడానికి వీల్లేదు కానీ చాలా బాగా అనిపించిందండి. ఈ చెట్టుని చూడండి, ఇది మొత్తం ఇంకా చెట్టును తీసేయకుండా మొత్తం ఇట్లా స్లాపుల నుండి పైనకైతే చెట్టుని పెంచిరండి. బాగా అనిపించింది చూస్తే కూడా. ఇంకా మొత్తం దర్శనం అంతా అయిపోయింది. మేమైతే ఇంకా లడ్డు ప్రసాదం తీసుకున్నామండి.
తీసుకొని అయితే ప్రసాదం అయితే ఇంకా తినేసి కాసేపు అయితే కూర్చున్నాం. ఇంకా అమ్మవారి దగ్గర మనం ఇచ్చిన గాజులు, ప్రసాదం అవన్నీ కూడా మళ్ళీ ఒక గాజు అయితే తీసుకొని మిగతా గాజులన్నీ మనకే ఇచ్చేసిరండి. ఇంకా అమ్మవారికి ఇచ్చిన పసుపు కుంకుమ అవన్నీ అయితే తీసుకున్నారు. బనానాలు కూడా మనకు మళ్ళీ రిటర్న్గానైతే ఇచ్చిరండి. అయితే గాజులు ఇంకా మనం ఇచ్చిన వాటిలలో ఒకటి అయితే అమ్మవారి దగ్గర పెడుతున్నారు, మళ్ళీ మిగతా అన్ని మనకే ఇస్తున్నారండి. ఇంకా నేనైతే తీసుకున్న పువ్వులు అయితే వచ్చినాయండి. ఇంకా పువ్వులు అయితే నేను తలలో పెట్టుకున్నా. ఈ గాజులు కూడా ఇంకా అమ్మవారి దగ్గరనే వేసుకుందామని అయితే నేనైతే వేసుకుంటున్నా అండి. ఇంకా మా పాపకు కూడా రెండైతే వేసుకోమని ఇచ్చిన, కాసేపు అయినా ఉంచుకో అమ్మవారి గాజులు కదా అని. ఇంకా తనకైతే రెండు ఇచ్చేసి నేనైతే కొన్ని అయితే పెట్టుకున్నా అండి. ఇంకా నా మామూలుగా సైజ్ అయితే కొంచెం చిన్న సైజు లాగా అనిపించింది పెట్టుకుంటా ఉంటే. ఇంకా అయినా సరే అమ్మవారియే కదా అని మెల్లగానైతే వేసుకున్నా అండి. ఇట్లాంటి కొత్త ఆలయాలకు వస్తే కూడా భలే అనిపిస్తుంది అండి. ఎందుకంటే మనకు తెలియని ఆలయాలకు వచ్చి ఇట్లా దర్శనం చేసుకొని ఇంకా నిమిషాలలో కోరిక తీరుతుంది అంటే అదొక సంతోషం ఉంటుంది. అది కూడా మనం ఇంకా కోరిక అనేది కూడా కొంచెం ధర్మబద్ధంగా ఉండాలండి. మనం న్యాయంగా కోరుకునే కోరికలు మాత్రమే నెరవేరుతాయండి. ఇంకా ఏదో ఇవ్వాలి, ఎన్నో ఇవ్వాలి అని అట్లా కోరుకోకుండా న్యాయంగా ఉన్న కోరిక మాత్రమే అమ్మవారు అయితే నెరవేరుస్తుందండి. అలా మనం మనసులో పెట్టుకొని అయితే ఇంకా కోరిక అనేది అయితే కోరుకోవాలి. ఇంకా ఏదైనా కోరిక అయినా నేనైతే కొత్త టెంపుల్స్కి వెళ్ళాలంటే ఇంకా అమ్మవారిని చూడాలని అట్లా సంతోషంగా కూడా వెళ్తూ ఉంటా అండి. కోరికలని అట్లా ఏం కాకుండా ఇంకా కొత్త ఆలయంకి వెళ్ళడం అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఎక్కడనైనా నేను ఎక్కడికన్నా వెళ్ళినా అక్కడ టెంపుల్స్ ఉన్నాయంటే కంపల్సరీ దర్శనానికి అయితే వెళ్తా. ఇదైతే నిమిషాంబిక ఆలయం అయితే చాలా రోజుల నుండి అనుకుంటున్నా అండి. ఎప్పటి నుండో యూట్యూబ్లో అయితే చాలా మంది ఇంకా చెప్తా ఉన్నారు ఇక్కడ టెంపుల్స్కు బాగా మంది ఇట్లా జనాలు వస్తున్నారని. ఒకసారి అయినా వెళ్ళి చూడాలి అనుకున్నా అండి. మధ్యాహ్నం టైం అయినా కూడా ఇప్పుడైతే చాలా మంది అయితే దర్శనాలు అయితే చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ప్రదక్షిణలు చేసే వాళ్ళు అయితే ఇప్పుడే ఎక్కువ మంది అయితే చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ప్రదక్షిణలు బంద్ అని చెప్పారు. అందుకే ఇప్పుడైతే మధ్యాహ్నం టైంలో ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇంకా ఒడి బియ్యం అట్లా ఏమన్నా కానుకలు వేసే వాళ్ళు మాత్రం ఈవినింగే వేస్తారట అండి. ఇంకా అక్కడ అయ్యగారులు కూడా అదే చెప్తా ఉన్నారు, ఈవినింగ్ ఫైవ్ థర్టీ తర్వాతనే రావాలి అని. ఇంకా దర్శనం అయిపోయింది, మేమైతే బయటకు అయితే వచ్చినామండి. ఏ కోరిక అయినా ఇక్కడ గజస్తంభం ముందు నిలబడే కోరిక అనేది అయితే కోరుకోవాలట అండి. ఇంకా మాకైతే కొబ్బరికాయ షాప్ దగ్గరనైతే వాళ్ళైతే చెప్పిరండి.
ఇంకా దర్శనం అయిపోయింది. ఇంక ఇంటికైతే బయలుదేరుతామని వచ్చినాం. ఇప్పుడు టైం వచ్చేసి అయితే త్రీ థర్టీ అట్లా అవుతుందండి, ఫోర్ కావాల్స్తుంది. ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటే ఇంకా గుడి ఇట్లా మా అవుతుంది. కానీ మామూలుగా నేను మళ్ళీ వస్తలే మళ్ళీ వన్ మంత్ వరకు అని అయితే మొక్కుకొని అయితే వచ్చేసినాం. ఇంకా పక్కనే అయితే ఇక్కడ పోచమ్మ గుడి, ఎల్లమ్మ గుడి కూడా ఉందండి, చూడండి. ఎల్లమ్మ తల్లి అంటే ఇక్కడ వేప చెట్టుకే ఇట్లనైతే ఇంకా ఇట్లా తాయెత్తులు అన్నీ కడతారట అండి దారాలతోటి. అమ్మవారిని అయితే మేము అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇంకా చాలా లేట్ అయింది ఇప్పటికే. ఇంకా మేము మామూలుగా మార్నింగ్ నుండి ఇంకా అన్నం కూడా తినలే కదా. ఇంకా ఇప్పుడైతే ఫోర్ ఫోర్ కావాల్స్తుంది. ఇంకా దగ్గరలోనే మా తమ్ముడు వాళ్ళు ఉంటారు, అక్కడికైతే వెళ్తామండి. అందుకే ఇక్కడ నుండి అయితే బయలుదేరి వెళ్ళి మార్నింగ్ ఇంకా ఎగ్జామ్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి వెళ్దామని వచ్చినాం. ఇట్లా గుడికి రావాలన్నట్టు అనుకొని కొంచెం మార్నింగ్ బయలుదేరినామండి. కానీ ఇంకా కొంచెం లేట్ అయిందండి. ఎంతైనా మనం అక్కడ నుండి రావడానికి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది కదా. మళ్ళీ ఇంకా సిటీలో ఒక టూ అవర్స్ జర్నీ అయితే పట్టిందండి. ఇంకా దర్శనం అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్తున్నామండి. చాలా ఎండగా ఉందండి, చూస్తేనే తెలుస్తుంది కదా. ఇంకా ఎంత ఎండ వేడిగా బయటనైతే ఘోరమైన వేడి అవుతున్నదండి. ఇంకా చాలా దూరంనే పార్కింగ్ పెట్టినాం కాబట్టి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చేసరికి కూడా చాలా వేడి అనిపించింది. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. దారిలో మాత్రం ఇట్లా ముంజకాయలు అవి అయితే తీసుకున్నామండి. ఇంకా ముంజకాయలు అయితే తీసుకొని అట్లా తినుకుంటూ ఇంకా కొంచెం మనం మామిడి పండ్లు కూడా తీసుకున్నాం. ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ అంటే ఎక్కువ తీసుకోవాలి కదా. ముంజకాయలు కూడా చాలా ఇష్టం అండి. అందుకే దారిలో కనిపించిన తర్వాతనైతే ఇంకా అవైతే తీసుకుందామని ఇంకా మా వారైతే ఆపిరండి. ఇంకా నేను తీసుకొని వచ్చినా కానీ అవి ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చూస్తేనే నాకైతే ఇంకా అట్లా అనిపించింది చూడగానే, ఎందుకంటే ఊర్లోనే దొరుకుతాయి కదా అనుకున్నాం. ఇంకా మామిడి పళ్ళు కూడా సీజనల్ పండ్లు కాబట్టి చాలా వరకు అయితే తీసుకుంటామండి. ఇంకా ఇక్కడనైతే అన్ని రకాల మామిడి పళ్ళు ఉన్నాయండి. అసలు ఇవి అసలు ఏం పేర్లతోటో చాలా రకాల పేర్లు అయితే వాళ్ళైతే చెప్పిరండి. ఇంకా వేటికి అవే పేపర్స్ పైన రాసి రేట్లతో సహా వేసిరండి, చూస్తేనే తెలుస్తుంది. ఇంకా తస్లీ పండ్లు అట, ఇంకా రసాలు, నూజివీడు రసాలు, బంగినపల్లి ఏమో ఏమో చాలా చెప్పిరండి. ఇంకా పక్కనే ఇక్కడ ముంజకాయలు కూడా అమ్ముతుంటే ముంజలు కూడా తీసుకున్నామండి. ఇవి కూడా సీజనల్ ఫ్రూట్సే కదా. ఇవైతే ఇప్పుడు ఎండాకాలం అయితే చాలా చలువ చేస్తాయండి తింటే. అప్పుడే తీస్తుండ్రు కాబట్టి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
ఇలాంటి సమ్మర్లో తింటేనైతే చాలా మంచిది. కానీ అది పైన ఉన్న పొట్టుతోటే తినాలి ఎప్పుడు అది తిన్నా సరే. ఇంకా అందుకే మా పాపను కూడా తినమని అయితే ఇచ్చిందండి. ఇంకా పిల్లలు అలాంటివి అంటే వద్దంటారు కానీ ఇంకా వాళ్ళ డాడీ చెప్తున్నారని తింటా ఉన్నది. నాకైతే బాగా ఇష్టం అండి ముంజకాయలు అయితే. మా వారు ఎక్కడ కనిపించినా తీసుకొని అయితే వస్తారు. కానీ నేను మా వారు ముచ్చట్లు పెట్టుకుంటే అయితే అవి అయితే తింటున్నాం. జ్యూసీ జ్యూసీగానైతే బాగున్నాయండి. ఎందుకంటే అప్పుడే తీసిరు కాబట్టి అవి అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అట్లా కనిపించినాయి అంటే మనం ఎలాగైనా తీసుకుంటాం కదా. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. Thank you.